ఇప్పుడు మన దాంట్లో 13 కేజీలు వేస్తే 5 లీటర్ల నూనె వస్తుందండి ఒరిజినల్గా. అట్లాంటిది మార్కెట్లో మనకు 160 180 రూపీస్కి కేజీ దొరకడం అనేది అది అసంభవం. ఏ విధంగా కూడా అది కాదు. అది కంప్లీట్గా 90% అది కల్తీ అని అందరికీ తెలిసిన విషయమే. మన దగ్గర 13 కేజీలకు గాను 5 లీటర్ల నూనె వస్తుందండి. పల్లి రేట్ వచ్చేసి 125 రూపీస్ ఉంటుంది. మనకి తీసుకొచ్చి ఎండబోసి ట్రాన్స్పోర్ట్ కానీ అంతా చూసుకుంటే 125 రూపాయలు పడుతుందండి డ్రై అయినాక. అట్లాంటి 3 కేజీలు పోస్తే 1 కేజీ నూనె వస్తుంది. మరి తక్కువ రేట్లో అందుబాటులో ఉండాలి, ఇవి కూడా గాను నూనె అంటే కాదండి. అది మళ్ళీ తక్కువ రేటు కావాలనుకుంటే మాత్రం ఎంతసేపు రిఫైన్డ్కి వెళ్ళవలసిందే. మనకు ఇంకోటి ఏంటంటే 2.5 లీటర్ల నుంచి 3 లీటర్లు వాడే ఫ్యామిలీ 1 లీటర్ బావు సరిపోతుందండి మంత్లీ ఒక ఫ్యామిలీకి. అంత 50 నుంచి 60% రేషియో వాడుకుంటే సరిపోతుందండి. దానంత నూనెలు పట్టదు. మీకు రేటు విషయంలో మీకు అక్కడ తగ్గుతుందండి వాడకంలో. ఒక ఫ్యామిలీ వచ్చేసి 5 లీటర్లు మంత్లీ పడుతుందంటే ఎంత పడుతుంది? 180 రూపీస్ కేజీ అండి. అట్లా వేసుకుంటే 500 అంటే 900 రూపాయలు నూనెకి వెచ్చించవలసి వస్తుంది ఒక ఫ్యామిలీ నెలకు వచ్చేసి. మన నూనెలో వచ్చేసండి 3 లీటర్లు ఎనఫ్ అండి. ఇంకా 3 లీటర్లకు మించి మీరు తాగలేరు. ఇంకా ఎవరమైనా వాడకం అనేది జరగదు. ఇంకా 3 లీటర్లు అంటే 3 నెలలు 1200 అవుతుందండి. దీనికి దానికి ఎంత డిఫరెన్స్ వస్తుంది? 300 రూపాయలు డిఫరెన్స్ వస్తుంది. 400 అమ్మ 400 కాదండి, మనకి ఎక్కడ వాడకంలో తగ్గుతుంది కాబట్టి 900 నుంచి 1200 ఎంత 300 రూపాయలు డిఫరెన్స్ కాబట్టి హ్యాపీగా వాడుకోవచ్చండి. ఆరోగ్యపరంగా కానీ టేస్ట్ పరంగా కానీ చాలా బాగుంటుంది. ఈ ఖర్చు తీసుకు ఇక్కడ మీ నూనె పైసలు మిగిలించి తీసుకుపోయి హాస్పిటల్లో ఖర్చు పెడుతుంది తప్ప మనం ఏం మిగిలించుకోవట్లేమండి. ఇప్పుడు ఓన్లీ ఆయిల్ రేట్ ఎక్కువ ఉంది అనుకుంటున్నారు కదండి, గానుగ నూనె వచ్చేసి ఎక్కువ ఉంది అనుకుంటున్నారు కదా. మనకు వచ్చే రోగాలకు 50% డిపెండింగ్ ఆయిల్ అండి. మనం ఇక్కడ ఏదో ఒక 200 సేవ్ చేద్దాం, 300 సేవ్ చేద్దాం అనుకుంటే హాస్పిటల్ తీసుకుపోతే 100 రెట్లు కూడా ఖర్చు కావచ్చు, 50 రెట్లు ఖర్చు కావచ్చు. అది దృష్టిలో ఉంచుకొని 300 200 దృష్టిలో పెట్టుకోకండి. హాస్పిటల్ పోతే ఎంత పెడుతున్నాము, 500, 5 నిమిషాలు అది చూస్తాడు, 500 1000 ఎంతైనా అక్కడ లెక్క పెట్టాం. ఇక్కడ నా దగ్గరికి వచ్చేసరికి కొంతమందిలో అనుకుంటున్నారు ఎంత రేటా అనుకుంటున్నారు కదా, అది కాదండి. మీకు ఫ్యామిలీకి వచ్చేసి 200 300 నుంచి డిఫరెన్స్ ఉంటుంది మన మంత్లీ ఆ నూనెకు ఈ నూనె. ఇంకోటి నేను ప్రాక్టికల్గా చెప్తున్నాను, నేను ఏదో ఊహించి కాదు, ఎక్కడో చూసి కాదు. నాకు కంప్లీట్ గ్యాస్ట్రిక్ సమస్య అండి. నేను 4 సార్లు ఎండోస్కోప్ చేయించుకున్నాను. ఇంకా ఎండోస్కోప్ చేయించుకున్నా కూడా నాకు గ్యాస్ పంప్ తగ్గలేదు. మంతెన సత్యనారాయణ కానీ వీరమాచినేని వాళ్ళ డైట్ మెయింటైన్ చేస్తే కొంచెం తగ్గేది. కొంచెం అటు ఇటు బ్యాలెన్స్ అవుట్ అయితే మళ్ళీ కంప్లీట్గా D40 tablet పొద్దున early morning before breakfast tablet వేసుకునేవాడిని. అయితే ఈ నూనె వాడబట్టి ఇప్పుడు కంప్లీట్ 5 మంత్స్ అండి. 5 మంత్స్ నుంచి ఇంతవరకు గ్యాస్ట్రిక్ టాబ్లెట్ ఒక్కటి లేదండి. మన ఈ నూనె వాడకం వల్ల ఏంటంటే ఫస్ట్ పోయే రోగం ఏదైనా ఉందంటే బాడీలో నుంచి గ్యాస్ సమస్య అండి. గ్యాస్ సమస్య వచ్చింది మనిషికి అంటే 103 రోగాలకు ఆహ్వానం పలికినట్టేను. ఫస్ట్ పోయే రోగం ఏంటంటే మనలో నుంచి గ్యాస్ సమస్య పోతుంది. ఈజీ లేజినెస్ అనేది కంప్లీట్గా తగ్గుతుందండి. మనం మామూలుగా రిఫైన్డ్ ఆయిల్ వాడితే ఒక బుక్క ఎక్కువ తింటే లేజినెస్ వస్తుంది, దీంతో ఆ సమస్య ఉండదండి. బద్ధకం ఫస్ట్ పోతుందండి. మన ప్రొడక్షన్ వచ్చేసి రోజు 30 లీటర్లేనండి, అంతకంటే ఎక్కువ మనం తీయలేము. మన కెపాసిటీ వచ్చేసి 30 లీటర్లు.
మనం 20 లీటర్స్ 25 లీటర్స్ ఇక్కడే పోతుందండి. మన రోడ్ ఫేస్లో ఉంది కాబట్టి పక్కన విలేజ్ల వాళ్ళు, చుట్టుపక్కల మండలాలు కూడా వచ్చి, మండల ప్రజలు కూడా వచ్చి తీసుకెళ్తున్నారు. నల్గొండ సిటీ పక్కన ఉంది కాబట్టి ఇక్కడి నుంచి టీచర్లు కానీ నల్గొండ నుంచి వచ్చి తీసుకెళ్తున్నారు. దాంతోపాటు కొంతవరకు బయటి జిల్లాలకు, కొంత బయట రాష్ట్రాలకు కూడా పంపిస్తున్నానండి. మొన్న రీసెంట్గా బాంబే కూడా పంపించాను. ఇప్పుడు హైదరాబాద్కైనా కరీంనగర్ ఇక్కడ పంపిస్తున్నాము. మన టీఎస్ ఆర్టీసీ కార్గో ఉందండి. కార్గో బెస్ట్, చాలా బెస్ట్ ప్రైస్కి సప్లై చేస్తుందండి. మన టీఎస్ ఆర్టీసీ కార్గో సంస్థ మాత్రం చాలా బాగా సర్వీస్ అనేది చాలా బాగుందండి. ఎలాంటి చిన్న డ్యామేజ్ లేకుండా కస్టమర్కి తీసుకెళ్తుందండి. నిరుద్యోగ పర్సన్స్ ఎవరైనా ఉంటే మాత్రం ఏర్పాటు చేసుకోవాలని ఆలోచన ఉంటే ఒక యూనిట్ ఏర్పాటు చేసుకుంటండి 6 నుంచి 7 లక్షల రూపాయలు ఖర్చు వస్తుంది. గానుగకు కానీ, గానుగకు కావాల్సిన 2 ఎద్దులు, దానికి కావాల్సిన షెడ్డు, ఒక రూము, దాంతోపాటు ఇద్దరు వర్కర్స్ కావాలండి. మనతో పాటు మనం చేసుకుంటూ మనతో పాటు ఇద్దరు వర్కర్స్ ఉండాలి. ఇంకా వర్క్ విషయంలోకి వచ్చేస్తే హార్డ్ వర్కేనండి. పని విషయంలో మాత్రం చాలా హార్డ్ ఉంటుంది. బట్ ఇన్కమ్ కూడా కంపల్సరీ ఉంటుందండి, గ్యారంటీ ఇన్కమ్ ఉంటుంది. ఒక గానుగ కానీ ఇద్దరు వర్కర్స్ శాలరీస్ తీసేసినా కానీ మనకు 30,000 అయితే కంపల్సరీ ఉంటుందండి. ఏంటంటే అండి, కొంత కొద్దో గొప్ప వ్యవసాయం భూమి ఉంటే మాత్రం ఎక్కడో పోయి కూలి పని చేసుకుంటా అది చేస్తా ఇది చేస్తా దానికన్నా వ్యవసాయానికి అనుబంధంగా ఒక్క యూనిట్ ఏర్పాటు చేసుకొని ఒక ఇద్దరు వర్కర్సు లేదా భర్త భార్య ఇద్దరం ఉన్నాం, మనతో పాటు ఒకరిని పెట్టుకొని వర్క్ చేసుకుంటాం, వ్యవసాయం నడిపించుకుంటే మాత్రం చాలా బెటర్ అండి. చాలా అంటే చాలా మంచి ఇన్కమ్ వ్యవసాయం మీద ఎంతో కొంత వస్తుంది. ప్లస్ దాంతోపాటు ఇది కూడా మంత్లీ శాలరీ లెక్క కొంత వస్తుంది, చాలా బాగుంటుంది. ఎవరైనా నిరుద్యోగ వాళ్ళు ఉంటే నిరభ్యంతరంగా హ్యాపీగా పెట్టుకోవచ్చండి. కొంత హార్డ్ వర్క్ నేను చేయగలుగుతా అని వాళ్ళు ధీమాగా ఉంటే మాత్రం హ్యాపీగా పెట్టుకోవచ్చు. ఇన్కమ్ కూడా కంపల్సరీ ఉంటుంది. హార్డ్ వర్క్తో పాటు ఇన్కమ్ కూడా కంపల్సరీ ఉంటుంది. కోట్ల కోట్లు హాస్పిటళ్లకు బడ్జెట్ పెట్టి ప్రజాధనాన్ని వృధా చేసే బదులు ఇట్లాంటి గానులకు ఎంతో కొంత సబ్సిడీ ఇస్తే ఊరికి 2-3 మినిమం నడుస్తాయండి. నిరుద్యోగ వ్యవస్థ కూడా తగ్గిపోతుంది. ఆ ప్రజల ఆరోగ్యాన్ని కూడా కాపాడిన వాళ్ళు అవుతున్నారు. మాకు సబ్సిడీ కాదు కదా, కనీసం లోన్ ఇస్తారు కూడా లేరండి. కొంచెం చాలా అంటే చాలా ఇబ్బందులలో ఉన్నాము. గవర్నమెంట్ మాత్రం ఇట్లాంటి దృష్టిలో పెట్టుకోవట్లేదు. ఇట్లాంటి వాళ్ళని ప్రోత్సహిస్తే, ప్రజలు ఒకరిని ప్రోత్సహిస్తే కనీసం 100 కుటుంబాలని కాపాడిన వాళ్ళు అవుతారండి ఒక్కొక్కరు. మా ఊర్లో 2 గానాలు ఏర్పాటు చేసుకున్నానండి. నాకు కొంత వ్యవసాయం ఉంది, దాంతోపాటు ఇది రన్ చేసుకుంటున్నాను. నా దగ్గర ఒక 5 ఎద్దులు బతుకుతున్నాయి. నా దగ్గరకు వచ్చేసి మా ఊరోలే ఒక 5 మెంబర్స్, 5 ఫ్యామిలీలు వర్క్ వస్తున్నారు. వాళ్ళ వల్ల నాకు జీవనోపాధి నడుస్తున్నది, నా వల్ల వాళ్ళు ఒక 5 ఫ్యామిలీలు బతుకుతున్నారండి. అదొక సంతోషకరమైన విషయం. ఇట్లాంటి దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ కూడా ఇంకా నిరుద్యోగ వ్యవస్థని కొంచెం ప్రోత్సహిస్తే, కొంచెం సబ్సిడీ కానీ లోన్స్ కానీ అవైలబుల్ ఉంటే ఇంకొంతమంది ముందుకు వస్తారు. ఇంకోటి ఏంటంటే ఒకరు పెడితే ఇంకోరికి దీనికి కాంపిటీషన్ అనేది లేదండి. నిత్యావసర సరుకులలో నూనె అనేది చాలా ప్రధానమైన పాత్ర పోషిస్తుంది కాబట్టి ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కడో హాస్పిటల్ పెడుతున్నారంటే వాళ్లకు కోట్ల కోట్ల లోన్లు కానీ అట్లాంటివి కాకుండా మాలాంటి చిన్న చిన్న వ్యవస్థల్ని, కుటీర పరిశ్రమల్ని కూడా ప్రోత్సహిస్తే మాకు కూడా బాగుంటుంది, గవర్నమెంట్ కూడా చాలా బాగుంటుందండి.
డాక్టర్ హరిప్రసాద్ అండి. నేను నల్గొండలో దేవరకొండ రోడ్ కనకదుర్గ కాలనీ ఉంటాను. గత 3 మంత్స్ నుంచి స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ఈ ganuga nune వాడటం జరుగుతుంది. ఈ నూనె వాడినప్పటి నుంచి కూడా మా ఇంట్లో అందరికి కూడా గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అవన్నీ క్లియర్ అయినాయండి. దాంట్లో చాలా చేంజెస్ వచ్చినాయి. ఇంతకుముందు ఎప్పుడు రిఫైన్డ్ ఆయిల్ వాడేదనమాట, ప్యాకెట్ల నూనె. అప్పుడు వాడినప్పుడు కూడా మాకు పెద్దగా ఏం అనిపించలేదు. నాసి రకంగా న్యాచురల్గా ఎద్దుతో తీసినటువంటి నూనె కాబట్టి ఎలాంటి రోగాలు రాకుండా, రోగాలు కూడా దరిచేరవు. ఎస్పెషల్లీ క్యాన్సర్ జబ్బులు రాకుండా ఉండడానికి ఈ నూనె చాలా మనకు సహాయం పడుతుంది. ఎవ్రీ మంత్ కూడా నేను వచ్చినప్పుడల్లా ఒక 5 లీటర్స్ తీసుకుని పోయి అయిపోయిన తర్వాత మళ్ళీ నల్గొండ నుంచి వచ్చి కూడా మళ్ళీ తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇది రాములబండలో జనార్దన్ రెడ్డి అనేసి ఫార్మర్ అనమాట. అతను ఒక మంచి ఆలోచన తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి చుట్టూ ఉన్నటువంటి 7 విధమైన చుట్టుపక్కల ఉన్న విలేజెస్ కూడా మంచి అవకాశాలు కల్పిస్తుంది. ధన్యవాదాలు. నూనె మామూలుగా మనకు అక్కడ కంపెనీలో తయారయ్యేటువంటి నూనె ఏంటంటే కరెంటు తోటి ఫామ్ అయ్యి ఆ కరెంటుతో తీసిన నూనె మనకు క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఒక ఇంట్లో ఒక 5 మెంబర్స్ వాడిరనంటే అసలు ఎవరికి కూడా ఎలాంటి రోగాలు దరిచేరకుండా. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ మనం ఆయిల్ ప్యాకెట్స్లో ఆయిల్ వాడటం వల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఫామ్ అయ్యి షుగర్స్, బీపీలు అండ్ దాంతోపాటు క్యాన్సర్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ నూనె వాడటం వల్ల ఎలాంటి రోగాలు కూడా అసలు దరిచేరవండి. ఇది వాడటం వల్ల చాలా మానవునికి హానికరం అలాంటిది అయితే ఎలాంటిది ఉండదు, మంచిది అనమాట ఇది వాడటం వల్ల. ఇది వాడిన వాళ్ళకు కూడా ఇప్పటివరకు నేను చాలామంది కూడా ఇప్పించాను, అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎవరికి కూడా అసలు ఎస్పెషల్గా గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లమ్స్ మొత్తం క్లియర్ అయినాయండి దీని ఇది వాడటం వల్ల. కొంచెం వాడటంలో కూడా అది ఆయిల్ కూడా కొంచెం మందంగా ఉంటుందండి. ఈ ఆయిల్ కొంచెం పల్చగా ఉంటుంది. మనం ఒక ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఒక కేజీకి ఒక స్పూన్ ఆయిల్ ఇది సరిపోతుంది. అది ఒక 3-4 స్పూన్స్ వేసినా కూడా సరిపోదు వాస్తవంగా చెప్పాలంటే. అది పల్చగా ఉంటుంది, ఇది మందంగా ఉంటుంది. రిఫైన్డ్ ఆయిల్ వాడటం వల్ల లేనిపోని జబ్బులు తెచ్చుకుని హాస్పిటల్ వృధాగా లక్షల లక్షలు వెచ్చించే బదులు ఇక్కడ వచ్చి లీటర్కి ఒక 400 అయినా 500 అయినా కూడా డబ్బులు ఎక్కువ ఎక్కువ అవుతున్నాయని ఆలోచించకుండా ఆ లీటర్ ఆయిల్ తీసుకుపోయి వాడటం వల్ల మనకు ఎలాంటి రోగాలు దరిచేరవు అన్నమాట. అక్కడ ఉన్నటువంటి రిఫైన్డ్ ఆయిల్ యూజ్ చేసి హాస్పిటల్లో పాలయ్యి లేనిపోని జబ్బులు తెచ్చుకొని లక్షల లక్షలు వెచ్చించకూడదు. దీన్ని వాడటం వల్ల మనకి ఎలాంటి రోగాలు రావు.